యేసయ్యా కనికర పూర్ణుడా, మనోహర ప్రేమకు నిలయుడా. ఓ హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు స్వామి. హల్లెలూయా. సర్వయుగములలో రాజయ్యున్నవాడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఓ సర్వాధికారి నీకు స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ హల్లెలూయా. యేసయ్యా వందనాలు, వందనాలు, వందనాలు. ఓ సర్వయుగములలో రాజయ్యున్నవాడా, సర్వభౌమాధికారి, మా మంచి దేవుడా యేసయ్యా నీకు వందనాలు, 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 వందనాలు. ఓ స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ప్రేమించువాడా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. శక్తినిచ్చువాడా, బలమునిచ్చువాడా, నజరేయుడైన యేసు నీకే స్తోత్రం, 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 స్తోత్రం. సర్వయుగములలో సజీవుడై ఉన్నవాడా నీకు స్తోత్రం, స్తోత్రం. మరణమును గెలిచినవాడా నీకు స్తోత్రం. ఓ మరణపు ముళ్ళును విరిచినవాడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఓ ప్రేమ కలిగిన వాడా నీకు స్తోత్రం అయ్యా. శక్తినిచ్చువాడా, బలమునిచ్చువాడా. ఓ హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలయ్యా. వేల్పులలో నీ వంటి వాడు ఎవరును లేరయ్యా. నీకే స్తోత్రం, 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 స్తోత్రం. మహిమ కలిగిన రాజా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడై ఉన్నవాడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఓ రిబ.